లేకపోతే, ఆ దేవుడి మీద విశ్వాసమే లేకపోతే నువ్వు అద్భుతాలు చూడలేవు, ఆశ్చర్యమైన కార్యాలు చూడలేవు. సో మనము ఈ విశ్వాస పోరాటంలో మనం ఎన్నోసార్లు దేవుడి మీద సనుక్కుంటాము, ఎన్నోసార్లు దేవుడి మీద గునుక్కుంటాము, ఎన్నోసార్లు దేవుడి మీద విసుక్కుంటాము, ఎన్నోసార్లు మనము ప్రార్థనలకు జవాబు రావట్లేదని నిరుత్సాహపడతాము, నిస్పృహలో గుండా వెళ్తాము. ఇవన్నీ కూడా విశ్వాసం లేకుండా ఉండడం వల్లనే. సో మన దేవుడు నమ్మదగిన దేవుడు. ఆయనకున్న పేరేంటిదండి? నమ్మదగిన దేవుడు. సో మన విశ్వాసానికి కూడా దేవుడు కొన్ని పరీక్షలు పెడతాడు. ఆ విశ్వాసంలో కూడా మనం దేవుణ్ణి నమ్ముతున్నామా లేదా, విశ్వసిస్తున్నామా లేదా, ఆ విశ్వాసంలో కూడా దేవుణ్ణి కృపను పొందుకుంటున్నామా లేదా, అంటే దేవుడి నిరీక్షను కలిగి ఉంటున్నామా లేదా, ఇవన్నీ కూడా చూస్తాడు దేవుడు. అందుకే నువ్వు విశ్వాసం మూలంగానే నీకు గర్భఫలం వస్తుంది, నీ విశ్వాసం మూలంగానే నీకు ఉద్యోగం వస్తుంది, నీ విశ్వాసం మూలంగానే నువ్వు స్వస్థత పొందుకుంటావు, నీ విశ్వాస మూలంగానే నువ్వు ఆర్థికంగా బలపడతావు. సో అదే విశ్వాసము లేకపోతే నువ్వు దేవుడి దగ్గర నుంచి ఏమీ పొందుకోలేమండి. అందుకే దేవుడు అంటాడు, విశ్వాస మూలంగానే నువ్వు బతుకుతావు అని అంటాడు. సో ఇప్పుడు ఒక ఎగ్జాంపుల్ చెప్తానండి మీకు. ఒక గర్భఫలము లేని స్త్రీ, నిజంగా జరిగిన ఒక కథ. ఒక గర్భఫలం లేని స్త్రీ ఒక వాక్యం విన్నది. ఏంటిది? నమ్ముట నీ వలనైతే నమ్మువాడికి సమస్తము సాధ్యమని. సో అలా విన్న తర్వాత ఆమెకు 6 సంవత్సరాల నుంచి గర్భఫలం లేదు. కానీ తను ప్రతిరోజు కూడా నాకు గర్భఫలం వచ్చింది, గర్భఫలం వచ్చింది, గర్భఫలం దేవుడిచ్చాడు ఇచ్చాడని 3 నెలలు అనుకునేది. కడుపు మీద చేపెట్టుకొని thanks చెప్పుకునేది. అలా 3 నెలల తర్వాత తనకు ప్రెగ్నెన్సీ కన్ఫర్మ్ అయింది. సో విశ్వాసం ఎలా పనిచేస్తుందంటే అమ్మా, ఇది ప్రజెంట్ టెన్స్ని సూచిస్తుంది, ప్రస్తుత కాలాన్ని సూచిస్తుంది, భవిష్యత్తు కాదు, అండ్ భూతకాలం కాదు, భూతకాలము అండ్ అలాగే గతము కాదు, ప్రజెంట్ని. ఈ విశ్వాసము మనం వినడం ద్వారా పెంచుకోవచ్చు. సో విశ్వాసం మూలంగా మనము అనేక అద్భుతాలు చూడొచ్చు, ఆశ్చర్యమైన కార్యాలు చూడొచ్చు. ఈ విశ్వాసం వల్లనే దేవుణ్ణి అట్రాక్ట్ చేయొచ్చండి. సో దేవుడు ఉన్నాడు, నమ్మదగిన వాడు, తప్పకుండా నా దేవుడు నన్ను స్వస్థతపరుస్తాడు, తప్పకుండా నా దేవుడు నన్ను ఆర్థికంగా బలపరుస్తాడు, తప్పకుండా నా దేవుడు నన్ను ఆశీర్వదిస్తాడు, తప్పకుండా నన్ను స్వస్థతపరుస్తాడు, తప్పకుండా నా దేవుడు నన్ను అద్భుత రీతిగా ఆశ్చర్యకార్యాలు చేస్తాడని నువ్వు ఏ విశ్వాసంతో అయితే ఉంటావో, ఏ నమ్మకంతో అయితే ఉంటావో, అదే విశ్వాసము, అదే నమ్మకము మీ జీవితంలో నెరవేరుతుందండి. అదే విశ్వాసం లేకుండా డౌట్తో ఉండొద్దు. అందుకే ఆవగంజంత విశ్వాసం ఉన్నా చాలు, మీరు ఈ యొక్క కొండను చూసి అక్కడికి వెళ్ళిపో అంటే వెళ్ళిపోతుంది అని అంటాడు యేసుప్రభు వారు. అలాగే ఆవగింజంత అనుమానం కూడా ఉండొద్దండి. మన దేవుడికి ఒక పేరుందండి, నమ్మదగిన దేవుడు. మన దేవుడికి ఒక పేరుందండి, ఆయనకు సమస్తము సాధ్యము. నువ్వు నమ్మి ప్రార్థించు, నీకు విశ్వాసంతో ప్రార్థించు, నమ్మకంతో ప్రార్థించు. నీ కుటుంబ సమస్యలు ఎందుకు పోవు, నీకు దరిద్రం ఎందుకు పోదు, ఆ పేదరికం ఎందుకు పోదు? నువ్వు నమ్మి ప్రార్థిస్తేనే కదా. విశ్వాసంతో, ఏదో గాలికి ప్రార్థించినట్టు ప్రార్థించొద్దు. ఎస్, తప్పకుండా నా దేవుడు నా ఆర్థిక సమస్యలను తీసేస్తాడు, తప్పకుండా నా దేవుడు అనారోగ్య సమస్యలను తీసేస్తాడు, ఖచ్చితంగా నా దేవుడు నా దరిద్రాన్ని తీసివేసేస్తాడు. నువ్వు నమ్మి ప్రార్థించు, తప్పకుండా దేవుడు తీసివేస్తాడు. అయితే నువ్వు ప్రార్థించే ముందు రెండు మనస్సులు ఉండొద్దు. నా ప్రార్థన దేవుడు వింటున్నాడా వినట్లేదా, చూస్తున్నాడా చూడట్లేదా, నా ప్రార్థనకు జవాబు వస్తుందా రాదా, నా దేవుడు నా ప్రార్థనను ఆలకిస్తున్నాడా ఆలకించట్లేదా, నేను పొందుకుంటానా పొందుకోనా. సో ఇలా రెండు మనస్తత్వంతో ప్రార్థిస్తున్నావు కాబట్టే నీకు జవాబు రావట్లేదు. ఆ రెండు మనస్సులు వద్దండి, ఒకటే మనస్సు ఉండాలి. నువ్వు ప్రార్థనకు జవాబు పొందుకోవాలంటే ఏక మనస్సుతో ప్రార్థించాలి. ఎస్, తప్పకుండా నా దేవుడు నాకు జవాబిస్తాడు, తప్పకుండా నా దేవుడు నాకు ఉత్తరం ఇస్తాడు, తప్పకుండా నా దేవుడు నన్ను స్వస్థతపరుస్తాడు, తప్పకుండా నా దేవుడు నన్ను నా కుటుంబాన్ని పెంచి పోషిస్తాడు, తప్పకుండా నాకు ఆరోగ్యం బాగుంటుంది, తప్పకుండా నేను ఫైనాన్సెస్గా బ్లెస్ అవుతాను, తప్పకుండా నేను నూతన జీవితాన్ని చూస్తానని నువ్వు నమ్మి ప్రార్థించు. దేవుడు తప్పకుండా నీ కార్యాన్ని చేస్తాడు. నువ్వు ఏ విషయంలో అయితే నమ్మి ప్రార్థిస్తున్నావో అదే విషయంలో దేవుడు కార్యం చేస్తాడండి. నమ్ముట నీ వలనైతే నమ్మువాడికి సమస్తము సాధ్యమని యేసయ్య చెప్పాడు. కాబట్టి నమ్మి ప్రార్థించండి. సో విశ్వాసంతో ప్రార్థించండి. అదే విశ్వాసం లేకపోతే నువ్వు దేవుడి అద్భుతాలు చూడలేవు, విశ్వాసం లేకపోతే దేవుడి యొక్క కార్యాలు చూడలేవు, స్వస్థత పొందుకోలేవు. So faith is very very important. ఇది ప్రజెంట్ టెన్స్ అని చూస్తుంది. సో ఈ ఫేత్ ఎక్కడ మార్కెట్లో దొరకదండి. ఈ ఫేత్ నువ్వే ఇన్బిల్డ్ చేసుకోవాలి. దేవుణ్ణి అడగాలి, అయ్యా నాకు విశ్వాసముతో నన్ను పైకి లేవనెత్తునైనా, నా విశ్వాసాన్ని పెంచునాయనా, నా నమ్మకాన్ని పెంచునాయనా అని ప్రార్థించండి. దేవుడు తప్పకుండా ఆ విశ్వాసాన్ని పైకి లేపుతాడు, ఆ విశ్వాసాన్ని మీకు ఇంక్రీజ్ చేస్తాడు. సో విశ్వాసంతో ప్రార్థించే శక్తి కావాలని ప్రార్థించండి, విశ్వాసంతో ఉండే ప్రార్థించండి. ఇప్పుడు విశ్వాసం ఎలా పనిచేస్తుంది అంటమ్మా, మీ ప్రార్థనలకు జవాబు రాలేదనుకోండి, నువ్వు నిరుత్సాహపడ్డా, నిస్పృహ గుండా వెళ్ళినా, లేకపోతే ఆ ప్రార్థనకు జవాబు రావట్లేదని నువ్వు దేవుడి మీద అలిగినా సనిగినా అదేమవుతుంది? దేవుడి మీద నీకు నమ్మకం లేనట్టు, దేవుడి మీద విశ్వాసం లేనట్టు. అలాగే నీ ప్రార్థనకు జవాబు రాకపోతే అయినా కూడా నువ్వు దేవుణ్ణి స్తుతిస్తున్నావు చూసావా, దేవుణ్ణి ఆరాధిస్తున్నావు చూసావా, అయినా దేవుడి మందిరానికి వెళ్తున్నావు చూసావా, అదే నీ విశ్వాసము. దేవుడు తప్పకుండా నన్ను కరుణిస్తాడు, తప్పకుండా నన్ను ఆశీర్వదిస్తాడు, తప్పకుండా నన్ను బలపరుస్తాడని నువ్వు ఎప్పుడైతే నమ్మి నువ్వు ప్రార్థిస్తావో అప్పుడు నువ్వు తప్పకుండా పొందుకుంటావు. సో విశ్వాసంతో నువ్వు ప్రార్థించు, నీకు ప్రార్థనలకు జవాబు వస్తాయి. నువ్వు దేవుడి యొక్క అద్భుతాలు చూస్తావమ్మా, అద్భుతాలు చూస్తారు మీరు. దేవుడి యొక్క అద్భుతాలు నీ విశ్వాసం వల్లనే నువ్వు అద్భుతాలు చూడగలుగుతావు. విశ్వాసం లేకుండా దేవుడికి ఇష్టడై ఉండట అసాధ్యము. అందుకే నమ్ముట నీ వలనైతే నమ్మువాడికి సమస్తము సాధ్యము. ఆ మాట మాత్రం మీరు మర్చిపోవద్దు. నమ్మి ప్రార్థించండి. మీరే డౌట్ పడకండి, అయ్యో నాకు నా పిల్లలకు స్కూల్ ఫీజు కట్టగలుగుతానా కట్టగలనా, లేకపోతే మూడు పూటల భోజనం దొరుకుతుందా దొరకదా, లేకపోతే నేను స్వస్థత పొందుకుంటానా పొందుకోనా. ఈ డౌట్ ఉన్న చూసారండి, ఈ డౌట్ వల్ల, ఈ అనుమానం వల్ల నువ్వు ప్రార్థనలకు జవాబు పొందుకోలేవు. అందుకే డౌట్ ఉండొద్దు దేవుడి మీద. ఎందుకంటే ఆయన సర్వశక్తి గలడు, గల దేవుడు, ఆయనకు సమస్తము సాధ్యము, అసాధ్యమంటూ ఏది లేదు, సమస్తము సాధ్యము. సో డౌట్ పెట్టుకొని ప్రార్థిస్తున్నావు కాబట్టే ఆ డౌట్ వల్ల నీకు ప్రార్థనలకు జవాబు రావట్లేదు, ఆ అనుమానం వల్ల ప్రార్థనలకు జవాబు రావట్లేదు. ఎస్, నా దేవుడు తప్పకుండా నన్ను హీల్ చేస్తాడు, తప్పకుండా నా పిల్లల్ని సెటిల్ చేస్తాడు, తప్పకుండా ఈ అనారోగ్యము బాగుపడుతుంది, తప్పకుండా నేను ఆర్థిక సమస్యల నుంచి బయటపడతాను అని నువ్వు నమ్మి ప్రార్థించు. నువ్వు ఏదైతే తప్పకుండా నమ్మి ప్రార్థిస్తావో అది తప్పకుండా నెరవేరుతుంది. మీకు ఇంకొక కథ చెప్తాను. ఒక అందరూ కూడా ఒక వందల మంది ప్రేయర్ చేస్తున్నారు, వర్షాలు రావట్లేదని. సో వర్షాలు రావట్లేదు, ప్రేయర్ చేస్తున్నారు, వర్షాలు రావట్లేదు, ప్రేయర్ చేస్తున్నారు. సో ప్రేయర్ చేస్తున్నారు కానీ వర్షాలు రావట్లేదు. కానీ ఒక చిన్న పాప స్కూల్కి వెళ్తుంది. వెళ్ళేటప్పుడు ఈరోజు తప్పకుండా నా దేవుడు వర్షాన్ని కురిపిస్తాడు, వచ్చేటప్పుడు నేను తడుస్తానేమో, నా డ్రెస్ తడుస్తుందేమో, నా యొక్క స్కూల్ బ్యాగ్ తడుస్తుందేమో అని వెళ్ళేటప్పుడు గొడుగు పట్టుకొని వెళ్తుంది. సో ఆ అమ్మాయి, ఆ పాప ఎవరైతే గొడుగు పట్టుకొని వెళ్తుందో దేవుడు చూసి ఆమె విశ్వాసాన్ని బట్టి ఆ రోజు వర్షాన్ని కురిపిస్తాడు. సో అలా పనిచేస్తుందమ్మా విశ్వాసము. సో అవిశ్వాసంతో నువ్వు 100 ప్రార్థనలు చేయి, అది నీకు జవాబు రాదు. కానీ నువ్వు విశ్వాసంలో జీవించాలి. దేవుడు నీకు డాక్టర్గా నువ్వు చనిపోతావు అన్నాడు, నీకు ఆ రోగము మరణకరమైన వ్యాధి నిన్ను బాధ పెడుతుంది, చనిపోతావన్నాడు. అయినా కూడా నేను బ్రతుకుతాను, నా దేవుడు నన్ను బ్రతికిస్తాడని విశ్వాసంతో ఉండు, ఆ మరణాన్ని నువ్వు జయించుతావు. సో అందరూ అంటున్నారు నువ్వు ఇక బాగుపడవని, అయినా నువ్వు దేవుణ్ణి నమ్మకంతో ఉండు, నా దేవుడు తప్పకుండా నన్ను బాగు చేస్తాడని. దేవుడు ఆ భయాలన్నిటిని కూడా ఓవర్కమ్ చేపిస్తాడు. నీ విశ్వాసమేమా, ఎండ్ ఆఫ్ the day నీ విశ్వాసమే. యేసు ప్రభువారు కూడా అనేక మందిని స్వస్థతపరిచాడు. ఒకటే మాట అన్నాడు, నీ విశ్వాసమే నిన్ను స్వస్థతపరింది, నీ విశ్వాసమే నువ్వు పొందుకున్నావు, నీ విశ్వాసం చొప్పునే నీకు జరుగును గాక అని దేవుడు చెప్పాడు. అని యేసు ప్రభువారు ఎక్కడ స్వస్థత కలిగించినా అదే మాట అనేవాడు. సో చూసారండి విశ్వాసం ఎంత గొప్పదో. విశ్వాసము లేకుండా దేవుడికి ఇష్టుడై ఉండుట అసాధ్యము. సో అందుకే మీరు విశ్వాసంలో ఎదగాలని ప్రార్థించండి. విశ్వాసంతో మనం జీవించాలి. ఎస్, ప్రార్థనకు జవాబు రావట్లేదా? ఏం కాదు, తప్పకుండా నా దేవుడు ఇస్తాడు, నమ్మకంతో ఉండు. ప్రార్థనకు సమాధానం రావట్లేదా? ఏం కాదు, తప్పకుండా నా దేవుడు నన్ను కాపాడుకుంటాడు, ఎందుకంటే ఆయన్నే నా పోషకుడు, ఆయన్నే నా తండ్రి, ఆయన్నే నన్ను భూమి మీదకి తీసుకొచ్చాడు, కాబట్టి తప్పకుండా నన్ను దేవుడు రక్షించుకుంటాడు, ఆదుకుంటాడు, సహాయం చేస్తాడు అని నువ్వు నమ్మకంతో ఉండు, తప్పకుండా నీకు జీవితంలో నెరవేరుతుంది. సో విశ్వాసంలో డౌట్ ఉండొద్దమ్మా, అనుమానం ఉండొద్దు, సో రెండు మనసులు ఉండొద్దు, ద్విమనస్కులు ఉండొద్దు. సో విశ్వాసం అనేది ఎప్పుడు కూడా దేవుడి మీద పెరుగుతూనే ఉండాలి. నీకు సమస్యలు పెరుగుతున్నాయా? ఇంకా దేవుడి మీద విశ్వాసం పెరగాలి. బాధలు పెరుగుతున్నాయా? దేవుడి మీద విశ్వాసం పెరగాలి.
నీ కష్టాలు, కన్నీళ్లు, బాధలు, వేదనలు, రోదనలు, శోధనలు పెరుగుతున్నాయా? దేవుడి మీద విశ్వాసము దినదిన అభివృద్ధి చెందాలి. ఎందుకంటే ఆ కష్టాన్ని దేవుడు సుఖంగా మారుస్తాడు, ఆ నష్టాన్ని లాభంగా మారుస్తాడు, ఆ బాధను సంతోషంగా మారుస్తాడు. కాబట్టి దేవుడి మీద నమ్మకాన్ని నువ్వు కోల్పోకు. దేవుడి మీద విశ్వాసం కోల్పోయావంటే నువ్వు దేవుణ్ణి విడిచిపెట్టినట్టే. దేవుడి మీద నమ్మకాన్ని కోల్పోయావంటే నువ్వు దేవుడి మీద దేవుణ్ణి విడిచిపెట్టినట్టే. ఆ కష్టాల్లో కూడా దేవుణ్ణి పట్టుకొని ఉండు, ఆ నష్టాల్లో కూడా దేవుణ్ణి పట్టుకొని ఉండు, ఆ బాధలో కూడా దేవుని మీద విశ్వాసం ఉంచు. దేవుడు తప్పకుండా నీ స్థితిని మారుస్తాడు, నీ గతిని మారుస్తాడు, నీ పరిస్థితిని మారుస్తాడు, నీ సమస్యలను తీసివేస్తాడు, శ్రమలను, పోరాటాలు తీసివేస్తాడు. అది ఎలా అంటే నీ విశ్వాసాన్ని బట్టే తీసివేసేస్తాడమ్మా. ఆ యేసు ప్రభువారు కూడా ఒక ఊరికి వెళ్తాడు అద్భుతాలు చేద్దామని. అక్కడ ఆయనను ఎవరు నమ్మలేదు, ఆయన మీద ఎవరు విశ్వసించలేదు. అందుకే ఆయన అద్భుతాలు చేయలేకుండా వస్తాడు. సో నీ జీవితంలో దేవుడు అద్భుతం చేయాలంటే నువ్వు ఆయనను నమ్మాలి, విశ్వసించాలి. ఒకటే చెప్తున్నాను, చాలామంది ఒక 2 రోజులు ప్రార్థిస్తారు, జవాబు రాకపోయేసరికి విశ్వాసము జీరోకి వెళ్ళిపోతుంది. ఒకసారి ప్రార్థించగానే నీకు జవాబు రాగానే విశ్వాసం 100% వెళ్ళిపోతుంది. అంటే నీకు జవాబు వస్తే దేవుడి మీద నమ్మకం పెరుగుతుందా? జవాబు రాకపోతే దేవుడి మీద నమ్మకం పెరగదా? నీకు జవాబు వచ్చినా రాకపోయినా దేవుడి మీద నమ్మకము అలాగే ఉండాలి. ఇంకా జవాబు వచ్చినప్పుడు నీ విశ్వాసము 100% ఉంటే, జవాబు రాకపోతే నీకు దేవుడి మీద విశ్వాసము 200% ఉండాలి. సో అప్పుడే నీకు దేవుడి యొక్క ప్రత్యక్షతను చూస్తావు. సో స్వస్థత పడిస్తేనే నీకు దేవుడి మీద విశ్వాసం ఉంటుందా? స్వస్థత కలగకపోతే దేవుడి మీద విశ్వాసం ఉండదా? నీకు ధనము అభివృద్ధి కలుగుతేనే నీకు దేవుడి మీద విశ్వాసం ఉంటుందా? నీ ప్రార్థనలకు జవాబు వస్తేనే దేవుడి మీద విశ్వాసం ఉంటుందా? రాకపోతే ఉండదా? సో ప్రార్థనకు జవాబు వచ్చినా రాకపోయినా, స్వస్థత కలిగినా రాకపోయినా, నీ ధనాభివృద్ధి కలిగినా రాకపోయినా దేవుడి మీద విశ్వాసము దినదినకు అభివృద్ధి చెందాలి కానీ తగ్గొద్దు, తగ్గొద్దు, తగ్గొద్దు. అప్పుడే దేవుడు నీ విశ్వాసాన్ని బట్టే నువ్వు బ్రతుకుతావు. అందుకే విశ్వాసం మూలంగానే మనం బ్రతుకుతామండి. విశ్వాసులము క్రైస్తవులందరూ కూడా విశ్వాసం మూలంగానే బ్రతుకుతారు. ఎందుకంటే దేవుడు ఉన్నాడు, నా ప్రార్థన ఆలకిస్తున్నాడు, నన్ను ఇప్పటిదాకా పెంచి పోషించిన దేవుడు రేపు కూడా పెంచి పోషించడా? నెక్స్ట్ జనరేషన్ కూడా పెంచి పోషించడా? ఆయనే నా తండ్రి, ఆయన వల్లనే నేను భూలోకానికి వచ్చాను, నారు పోసిన వాడు నీరు పోయడా? సో ఇలాంటి మాటలు నువ్వు అనుకోవాలి దేవుడి దగ్గర. సో నిన్ను నువ్వు బలపరచుకోవాలి. సో అందరూ అంటారు ఇక అయిపోయింది, నీ దేవుడు ఏం చేయట్లేదు, అపవాది అనిపిస్తాడు ఎప్పుడు కూడా, నీ దేవుడు ఏం చేయట్లేదు, ఈ దేవుణ్ణి పట్టుకొని ఎందుకు, విడిచిపెట్టు విడిచిపెట్టు అని అందరూ అంటారు. అయినా కూడా నువ్వు విశ్వాసంతో విడిచిపెట్టకుండా ఆయన పాదాలు పట్టుకొని ఉన్నావా, అప్పుడు దేవుడు నీ జీవితంలో అద్భుతాలు చేస్తాడు. ఎవరైతే ఆ దేవుణ్ణి విడిచిపెట్టు అన్నారో వాళ్ళే ఆ దేవుణ్ణి పట్టుకునేలాగా చేస్తాడు దేవుడు. మన దేవుడు గొప్ప దేవుడు అండి, సర్వశక్తి గల దేవుడు, అద్భుతాలు చేసే దేవుడు, ఆశ్చర్యమైన కార్యాలు చేసే దేవుడు. ఆయన కార్యాలకు హంతు లేదండి, ఆయన అద్భుతాలకు అంతు లేదండి. మనము మహాజ్ఞాని, అర్థం చేసుకునే శక్తి కూడా మనకు లేదు.
కాబట్టి నీ విశ్వాసమే ఫైనల్గా నిన్ను అల్టిమేట్ చేస్తుంది, కాపాడుతుంది. నీకు ఎగ్జామ్లో మార్కులు తక్కువ వచ్చినా నువ్వు దేవుడి మీద విశ్వాసం ఉంచు. నీ ప్రార్థనకు జవాబు రాకపోయినా దేవుడి మీద విశ్వాసం ఉంచు. నీకు గర్భఫలం రాకపోయినా దేవుడి మీద విశ్వాసం ఉంచు. నీకు అనారోగ్య సమస్యలు ఎక్కువ అవుతున్నాయా, దేవుడి మీద విశ్వాసం ఉంచు. అంటే నీకు కష్టాల్లో ఉన్నప్పుడు దేవుడి మీద విశ్వాసము పెరగాలి కానీ తగ్గకూడదు. నువ్వు బాధలో ఉన్నప్పుడు, చింతలో ఉన్నప్పుడు, విచారణలో ఉన్నప్పుడు, సమస్యలు ఉన్నప్పుడు, పోరాటాలు ఉన్నప్పుడు నీకు దేవుడి మీద నమ్మకం పెరగాలి, దేవుడి మీద విశ్వాసం పెరగాలి. నీ ప్రార్థనకు జవాబులు రానప్పుడు ఇంకా దేవుడి మీద విశ్వాసం పెరగాలి కానీ తగ్గకూడదు. చాలామందిని చూస్తాను, ఇప్పుడు ఒకరి విశ్వాసం 100% ఉంది, సో వాళ్ళకు జవాబు రాకపోతే 50%కి వెళ్ళిపోతుంది. సో ఇంకా జవాబు రాకపోతే 0%కి వెళ్ళిపోతుంది. నో, అలా తగ్గించొద్దు దేవుడి మీద నమ్మకాన్ని, విశ్వాసాన్ని. 0 నుంచి 50, 50 నుంచి 100%, 100కి 100% దేవుడి మీద నమ్మకాన్ని పెట్టుకోవాలి. ఎందుకంటే దాని వెనకాల దేవుడు నిన్ను ఏ పరీక్షిస్తున్నాడో తెలియదు. నీ ప్రార్థన వెనకాల దేవుడు నీకు ఎంత పని చేస్తున్నాడో తెలియదు, ఎంత గొప్ప కార్యాలు చేస్తున్నాడో తెలియదు. సో విశ్వాసం ద్వారా నువ్వు అన్నీ పొందుకుంటావు. కానీ విశ్వాసానికి పరీక్షలు వచ్చేది కూడా అలాగే ఉంటాయమ్మా. చివరి క్షణం వరకు మనం నమ్మకంగా ఉండాలి, చివరి క్షణం వరకు దేవుణ్ణి పట్టుకొనే ఉండాలి, విశ్వసిస్తూనే ఉండాలి. ఇప్పుడు దానియేలు ఉన్నాడు. దానియేలుని సింహాల గుహలో వేద్దామని అందరూ డిసైడ్ అయ్యారు, అందరూ నిర్ణయించుకుంటారు. కానీ సింహాల గుహలో వెళ్ళినా కూడా ఆయన నమ్మకంగా ఉన్నాడు, విశ్వసించాడు, ఆ సింహాల గుహల నుంచి తప్పించుకున్నాడు. సో అలాగే అబ్రహాం కూడా 100 సంవత్సరాలు వచ్చినా కూడా దేవుడి మీద నమ్మకం పెట్టుకున్నాడు. ఆ 100 సంవత్సరాలప్పుడు కూడా గర్భఫలాన్ని ధరించే శక్తి దేవుడు సారాకి ఇచ్చాడు. సో వాళ్ళకు తల్లిదండ్రులను చేశాడు 100 సంవత్సరాలు వచ్చినా కూడా. సో ఇలా చెప్పుకుంటా పోతే బైబిల్లో చాలా చాలా రిఫరెన్స్లు ఉన్నాయి. విశ్వాసం మూలంగానే దేవుడి నుంచి అద్భుతాలు చూసుకోవచ్చు, పొందుకోవచ్చు. నీకు ప్రార్థనకు డిలే అవుతుందా? నీ విశ్వాసం పెంచుకో. నీ ప్రార్థనకు జవాబు రావట్లేదా? విశ్వాసాన్ని పెంచుకో. నీ ప్రార్థనకు సమాధానం రావట్లేదు, సాక్ష్యం రావట్లేదా? విశ్వాసాన్ని పెంచుకో. కానీ దేవుడి మీద మాత్రం ఎప్పుడు కూడా సనగకు. దేవుణ్ణి సనుగుతున్నావా? నీకు విశ్వాసం లేనట్టే. ఆయన మీద అలుగుతున్నావా? ఆయన మీద నమ్మకం లేనట్టే. ఆయన మన తండ్రి, ఆయనకు తెలుసు నీకు ఏది ఇవ్వాలో, ఎప్పుడు ఇవ్వాలో, ఎందుకు ఇవ్వాలో అన్నీ ఆయనకు తెలుసు. అంతేగాని ఆయన నిన్ను నష్టపరిచే దేవుడు కానే కాదే, నిన్ను కష్టపెట్టే దేవుడు కానే కాదే, నువ్వు కష్టాల్లో ఉంటే చూసి కూర్చునే దేవుడు కానే కాదే. సో ప్రార్థించుకో, విశ్వాసంతో ప్రార్థించుకో, ఏక మనస్సుతో ప్రార్థించుకో, ద్విమనస్కుతో ప్రార్థించొద్దు. చాలామంది కూడా నాకు కూడా ప్రార్థన రిక్వెస్ట్ వస్తాయి, బ్రదర్ మీరు ఒకసారి ప్రేయర్ చేయండి, అయితే అవుతుంది, లేకపోతే లేదు. అట్లా కాదు, తప్పకుండా నాకు కావాల్సిందే, ఆ ఉద్దేశంతో ప్రేయర్ చేయించుకుంటే వాళ్ళకు అవుతుంది. సో అది కూడా వాళ్ళ విశ్వాసం బట్టే పని అవుతుంటుంది. సో ఇప్పుడు నీ దగ్గర విశ్వాసం లేకపోతే మళ్ళీ చెప్తున్నాను, దేవుడు కూడా ఏం చేయలేడు, దేవుడు కూడా ఏం చేయలేడు. యేసు ప్రభువారు కూడా అనేక మందిని స్వస్థతపరిచి ఒకటే మాట అనేవాడు, నీ కుమారి నీ విశ్వాసమే నిన్ను స్వస్థతపరిచింది, నీ విశ్వాసం చొప్పున ఇది జరిగింది అని అనేవాడు యేసు ప్రభువారు. సో నమ్ముట నీ వలనైతే నమ్మువాడికి సమస్తము సాధ్యము. ఈ వాక్యం ఎప్పుడు కూడా మర్చిపోవద్దు. సో నీ ప్రార్థనకు జవాబు రాకపోతే ఇంకా విశ్వాసంతో ప్రార్థించు, విశ్వాసాన్ని పెంచమని అడుగు.
అప్పుడు నువ్వు దేవుడి దగ్గర నుంచి ప్రార్థనను, జవాబుని, సమాధానాన్ని, సాక్ష్యాన్ని పొందుకుంటావు. సో ఇలా చెప్పుకుంటూ పోతే చాలా చాలా సాక్ష్యాలు ఉన్నాయి. ఇప్పుడు ఒక పాప తను ఈరోజు నా దేవుడు ఎలాగైనా వర్షాలు కురిపిస్తాడని ఆ గొడుగు పట్టుకొని వెళ్ళింది. తప్పకుండా దేవుడు ఆ విశ్వాసాన్ని చూసి వర్షాన్ని కురిపిస్తాడు. దేవుడు మన విశ్వాసాన్ని వమ్ము చేసే దేవుడు కాదండి, నమ్మకాన్ని వమ్ము చేసే దేవుడు కానే కాదు. మనం మనుషులను నమ్మామనుకోండి, వాళ్ళు ఏదో ఒక రోజు హ్యాండ్ ఇస్తారు. కానీ దేవుడు హ్యాండ్ ఇవ్వడండి. నీ విశ్వాసానికి రెట్టింపు బహుమానం ఇస్తాడు, నీ యొక్క విశ్వాసానికి రెట్టింపు ప్రతిఫలం ఇస్తాడు. ఆ గర్భఫలం లేని స్త్రీ ప్రతిరోజు కూడా thank you Jesus, నాకు గర్భఫలాన్ని ఇచ్చావు, thank you Jesus, నాకు గర్భఫలం ఇచ్చావు అని ఇవ్వక ముందుకే thanks చెప్పింది. 3 నెలల్లో, 6 సంవత్సరాలుగా డిలే అవుతున్న గర్భఫలాన్ని దేవుడు 3 నెలల్లోనే ఇచ్చేశాడు. విశ్వాసము. సో అలా విశ్వాసము లేకపోతే ఇంకా 10 సంవత్సరాలైనా కూడా నీ ప్రార్థనలకు జవాబు రావండి. ఇంకా 10 సంవత్సరాలైనా నీ జీవితం అలాగ ఉంటుంది. ఎస్, నా దేవుడు నాకు సొంత గృహాన్ని ఇస్తాడు, నా దేవుడు నన్ను పోషిస్తాడు, నా పిల్లల్ని పోషిస్తాడు, నా దేవుడు నాకు మంచి గృహాన్ని ఇస్తాడు, మంచి ఉద్యోగాన్ని ఇస్తాడు, నా దేవుడు నా సమస్యలను పోరాటాలను తీసివేసేస్తాడు అని నమ్ము, తప్పకుండా తీసేస్తాడు. కానీ నువ్వే దేవుడు తీస్తాడో తీయడో, లేకపోతే నాకు జీవితాంతం ఇక నా జీవితం ఇక ఇలాగే ఉంటుందేమో, ఇదే రెంటెడ్ హౌసెస్లో నా జీవితం ఇలాగే గర్భఫలం లేకుండా ఉంటానేమో అని డౌట్తో నువ్వు ప్రార్థిస్తున్నావా? అందుకే నువ్వు పొందుకోలేకపోతున్నావు. సో చూడండి, 100/100% ఫెయిత్ ఉండాలి మనకు ఎప్పుడైనా కూడా. అది కష్టాల్లో నీ ఫెయిత్ తగ్గద్దు, బాధలలో నీ విశ్వాసం తగ్గద్దు, ఈ చింతలలో నీ విశ్వాసం తగ్గద్దు, ప్రార్థనకు జవాబు రాకపోయినా నీ విశ్వాసం తగ్గద్దు, పెరుగుతూనే ఉండాలి. అది ఎలా అంటే మనం ప్రార్థించుకుంటేనే పెరుగుతుంటుంది, ప్రార్థించుకునే పెరుగుతుంటుంది. చాలామంది నిరుత్సాహపడిపోతారు ప్రార్థనకు జవాబు రావట్లేదని. అయితే నువ్వు దేవుడి మీద నమ్మకం లేనట్టే. చాలామంది నిస్పృహ గుండా వెళ్తారు, అది దేవుడి మీద నమ్మకం లేనట్టే. సో దేవుడి మీద నమ్మకం పెంచుకోవాలి, విశ్వాసంతో ఉండాలి. అప్పుడు దేవుడు నీ కార్యంలో మహా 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 అద్భుతాలు చేస్తాడు, ఆశ్చర్యమైన కార్యాలు చేస్తాడు, మహిమగల కార్యాలు చేస్తాడు. ఎందుకంటే ఇప్పుడు 10 మంది గర్భఫలం గురించి ప్రార్థన చేస్తున్నారు, అందులో 9 మంది విశ్వాసం లేకుండా ప్రార్థిస్తున్నారు. ఒకడు మాత్రము నాకు తప్పకుండా గర్భఫలం నా దేవుడు ఇస్తాడని నమ్మి ప్రార్థించింది అనుకోండి, ఆ బిడ్డకు గర్భఫలం వస్తుంది. 10 మంది వివాహం గురించి ప్రార్థిస్తున్నారు, 9 మంది విశ్వాసం లేకుండా ప్రార్థిస్తున్నారు, ఒక్కరు మాత్రము నాకు తప్పకుండా నా దేవుడు నా గర్భఫలాన్ని ఇస్తాడని నమ్మి ప్రార్థిస్తుంది. సో తనకు ఆ వివాహము జరుగుతుంది. ఒక 10 మంది ఉద్యోగం కోసం ప్రార్థిస్తున్నారు, 9 మంది విశ్వాసం లేకుండా ప్రార్థిస్తున్నారు, ఒకడు మాత్రం తప్పకుండా నా దేవుడు ఇస్తాడని నమ్మి ప్రార్థిస్తున్నాడు. ఆ ఒక్కడే పొందుకుంటాడు. ఆ ఒక్కడే ఈరోజు నువ్వు నేను అంతే. అర్థమవుతుందా అండి?
ప్రపంచంలో ఎవరికి ఉద్యోగం వచ్చినా రాకపోయినా నాకు దేవుడు ఉద్యోగం ఇస్తాడు. ప్రపంచంలో గర్భఫలము ఎవరికి వచ్చినా రాకపోయినా నాకు గర్భఫలం వస్తుంది. ప్రపంచంలో ఎవరు బాగుపడ్డా బాగుపడకపోయినా నేను బాగుపడతాను అని ఎప్పుడైతే నువ్వు విశ్వాసంతో ఉంటాడో, నా దేవుడు నమ్మకమైన దేవుడు. అలాగే పరీక్షలు కూడా పెడతాడండి. చివరి అంచుల వరకు కూడా పరీక్షలు పెడతాడు దేవుడు. అలాగే నువ్వు విశ్వాసంతో పట్టుకొని ఉన్నావా దేవుణ్ణి, నీ ప్రార్థనను, నీ ఆత్మీయ జీవితాన్ని, అప్పుడు దేవుడి యొక్క ప్రత్యక్షతను నువ్వు చూడొచ్చు. కాబట్టి ఈ రోజు నుంచి విశ్వాసంలో ఎదగాలని కోరుకోండి. విన్న వాక్యం విన్నట్టుగా మర్చిపోకుండా మీరు దీనిని ఇంప్లిమెంట్లో పెట్టండి. అంటే మీరు దీనిని ఆచరణలో పెట్టాలి, ఆచరణలో, యాక్షన్లో పెట్టాలి. ఎప్పుడైనా వాక్యము అప్పుడే నీ జీవితంలో ఫలిస్తుంది, ప్రతిఫలాన్ని ఇస్తుంది. కాబట్టి విశ్వాసముతోటే మనం అన్నీ పొందుకోవచ్చు. విశ్వాసంతోటే మనం బలపరచవచ్చు, ఆరోగ్యాన్ని పొందుకోవచ్చు, స్వస్థత పొందుకోవచ్చు. దేవుడు మనందరి జీవితాల్లో కార్యం చేసింది మీ దగ్గర ఎంతో కొంత విశ్వాసం ఉంది కాబట్టే, ఆవగింజంత విశ్వాసం ఉంది కాబట్టే దేవుడు అద్భుతాలు చేస్తున్నాడు. అలాగే ఆవగింజంత అనుమానం ఉంది కాబట్టే ఇంకా దేవుడి యొక్క అద్భుతాలను మనం రుచి చూడలేకపోతున్నాము. సో చాలామంది కూడా చిన్న చిన్న వాటికి దేవుడి మీద విశ్వాసం ఉంటుంది, పెద్ద పెద్ద వాటి మీద విశ్వాసం ఉండదు. సో నువ్వు చిన్న వాటి మీద ఎట్లాగైతే విశ్వాసం పెట్టావో పెద్ద వాటి మీద ఎలాగా విశ్వాసం ఉంచాలి. కాబట్టి నీ విశ్వాసము మూలంగానే నువ్వు బ్రతుకుదువు గాక. ఈ రోజు నుంచి నీ విశ్వాసం మూలంగానే నీకు గర్భఫలం వచ్చును కాక. నీ విశ్వాసం మూలంగానే నువ్వు ఉద్యోగం తెచ్చుకుందు కాక, పరిస్థితులు చక్కదిద్దుకొను కాక అని ప్రవచిస్తూ ప్రార్థిస్తున్నాను. అందరూ ప్రార్థనలు ఏకీభవించండి. పరిశుద్ధుడా, ప్రేమ కలిగిన నా తండ్రి, విశ్వాసము మూలంగా అని వాక్యం ద్వారా మాట్లాడావు తండ్రి. ఈరోజు వరకు మేము అల్ప విశ్వాసంలో ఏమైనా ఉంటే తీసివేయండి అయినా. మాలో ఉన్న అల్ప విశ్వాసాన్ని తీసివేయండి, అవిశ్వాసాన్ని తీసివేయండి, అపనమ్మకాన్ని తీసివేయండి. మమ్మల్ని ఇంకా బలపరచండి, ఘనపరచండి, మహిమపరచండి అయ్యా. మమ్మల్ని విశ్వాసంతో జీవించే శక్తిని దయచేయండి అయినా. మా విశ్వాసాన్ని ఏడింతలుగా పైకి లేవనెత్తమని ప్రార్థిస్తున్నానయ్యా. మేము కూడా ఈ రోజు నుంచి విశ్వాసంతో జీవించే శక్తిని మా అందరికీ కూడా దయచేయమని నజరేయుడైన యేసు నామంలో ప్రార్థిస్తున్నాను తండ్రి.